హాయ్ అండి. Welcome to my channel. నేను మీ శిల్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు శుక్రవారం కార్తీక పౌర్ణమి కదండీ! మేమైతే ఈరోజు పూజ చేసుకున్నాము. మేము ఎలా పూజ చేసుకున్నామో ఒకసారి చూసేయండి. మేము తులసమ్మను కూడా మొన్న తులసమ్మ పండుగ రోజు పూజ చేయలేదండి. అందుకే ఈరోజు పౌర్ణమి రోజు తులసమ్మను కూడా పెట్టి గుడిలో పూజ చేసానండి. చీర పెట్టుకొని, ప్రసాదాలు పెట్టుకొని ఇలా అయితే పూజ చేసుకున్నాం మేము. ఇప్పుడు మా ఆయన పూజ చేసి టెంకాయ కొట్టేశారనమాట. మా ఇంట్లో మేమంతా అలంకరించి పూజ చేసిన తర్వాత మా ఆయన కాయ కొడతాడు. చాలా మంచిదండి. ఇంటి పెద్ద టెంకాయ కొడితే చాలా మంచిదనమాట. మేమైతే ఇలా పూజ చేసుకున్నాము. మేము ఎలా పూజ చేసుకున్నామో బాగుందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, ఇంటిని ఇంకా ఇలా దీపాలు పెట్టుకొని అమ్మవారి ముందర ఇలా పూజ చేసుకున్నాము. నాకే చాలా బాగా అనిపిస్తుంది ఈ వీడియో షూట్ చేసి చూస్తే. నాకు బాగా అనిపించిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో మొత్తం దీపాలన్నీ వెలిగి అమ్మవారి ముందర ఇలా ఉంటే చాలా కళగా ఉంది. నాకు మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. మేమైతే ఈ కార్తీక పౌర్ణమి ఒక పండుగలాగా చేసుకుంటామన్నమాట. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నామండి, శివాలయంకి. మా కాశీ విశ్వేశ్వరం గుడి అండి ఇది. చాలా రష్ ఉన్నారు. అసలు ఎంతమంది ఉన్నారో. 6 గంటలు ఇంకా వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు. 6 ఇంకానే చాలా బిజీగా ఉంది గుడి మాత్రము. చాలా బాగా అలంకరించారు. మేము ఎప్పుడు కానీ ఇలానే వచ్చి ఇక్కడ 365 వత్తులు వెలిగించాలి కదండీ. ఇంకా శివునికి దర్శనం చేసుకొని దీపాలు వెలిగించి వద్దామని మేమైతే వెళ్తున్నాము. చాలా రష్ ఉన్నారు. పల్లెలోళ్ళంతా వస్తారండి. పెనుగొండ వాళ్ళే కాకోకుండా కూడా పల్లెలోళ్ళు కూడా వస్తారు. చాలా పెద్ద క్యూ ఉంది. ఈ సైడు రాముడి గుడి ఉంటే రాముడి గుడిలోని ఇంకా క్యూ పెట్టినారు. అందుకని మేము రాముని గుడిలోని ఇంకానే మేము క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. మేమైతే ఇంకా చివర్లో ఉన్నాము. ఇంగోండి లోపలికి గుడి కాదు అది, లైన్ ఇదంతాను. వీళ్ళంతా మా పాప క్లాస్మేట్ అనమాట. 10th class వాళ్ళంతాను. ఎంత పెద్ద క్యూ చూడండి. మేమైతే శివునికి చూసేకి వెళ్తున్నాం అనమాట క్యూలో నిలబడుకొని.
అలాగే వీడియో తీస్తున్నాను. ఈ క్యూలో అయితే ఒక 1 అవర్ పైన నిలబడామండి. కాళ్ళైతే లాగేశాయి. చూడండి దీపాలు, దీపారాధన ఎలా చేశారో. ఇగోండి గుడిలోకైతే వచ్చేసామనమాట. శివునికైతే నేను వీడియో తీస్తున్నాను. ఎంత బాగా అలంకరించారు చూడండి లోపల శివునికి. ఇది కాశీ విశ్వేశ్వరుని గుడండి. చాలా బాగా పూజలు జరుగుతాయి శివరాత్రికి. ఇలా కార్తీక మాసంలో చాలా బాగా పూజలు జరుగుతాయి ఈ గుడిలో. అలాగే స్కూల్ పిల్లలంటే ప్రతి ఒక్కరూను ఇక్కడ డాన్స్‌లాడారు భరతనాట్యము. నేను ఇదొక్క చిన్న పిక్ తీసుకున్నాననమాట. తర్వాత దీపాలు పెట్టేసానండి ఇలా. శుభ్రం చేసుకొని అక్కడ వాటర్‌తో కడిగేసుకొని ఇది కొంచెం ఇక్కడ జమ్మి చెట్టు ఉంది. అందుకే ఇక్కడ పెడుతున్నాను నేను దీపాలు. ఫస్ట్ నీళ్ళేసి కడిగేసాను. తర్వాత ముగ్గు పెడుతున్నాననమాట. ఇలా ముగ్గేసేసుకున్నాను. దీపం పెట్టేది. నాకు కొత్తలో మ్యారేజ్ అయిన కొత్తలో అయితే ఇవేం రాకపోయా. ఇప్పుడైతే అన్నీ నేర్చేసుకున్నాననమాట. ఎలా చేయాలా? ఎలా పెట్టాలా? అని. అంతేనండి, మ్యారేజ్ అయిపోతే అనుకోకుండా అన్నీ ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయనమాట. ఏమి నేర్చుకునే అక్కర్లేదు. నాకు మ్యారేజ్ అయినప్పుడైతే అన్నం చేసేది కూడా రాదనమాట. ఇప్పుడైతే ఏకదమ్ అన్నీ చేసేస్తాను. పిండి వంటలు చేస్తాను. అన్ని ఐటెమ్స్. ఇంగా ఈరోజు పూజ కాబట్టి ఆ మాటలు మాట్లాడతాను లేదు. నాన్ వెజ్ మాటలు. అందుకే అన్ని వంటలు చేస్తానండి. అదే నేర్పించే పని లేదండి. మనకి మ్యారేజ్ అయితే ఇంకా ఆటోమేటిక్‌గా అందరిని చూసి నేర్చుకునేస్తాము. చేయాల్సొస్తుంది గూడా. నేర్చుకునేది గాదు. చేయాల్సొస్తుంది. ఖచ్చితంగా చేయాల్సొస్తుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఈ వీడియో అయితే చూసేయండి చివరి వరకు. మీకు అందరికీను చూసే వాళ్ళకి శివుడు బాగా కాపాడాలని కోరుకుంటాను. Bye bye.